ఇవాళ మనకు అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ ఆధారంగా గూగుల్ టేక్అవుట్ కానీ ఇంకా రకరకాల టెక్నాలజీ ఆధారంగా వ్యక్తులు ఏ రోజు ఏ లొకేషన్లో ఎక్కడున్నారన్నది వాళ్ళ మొబైల్ ఫోన్ డేటా బట్టిని కూడా మనం గుర్తించేటటువంటి అవకాశం ఉంది. ఆ టెక్నాలజీని ఉపయోగించి సిట్ అధికారులు ఏమని కనుగొన్నారు, ఏం కనుగొన్నారు ఒకసారి మనం చూస్తే ఇక్కడ ఈ డేటా ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడు ఏ థర్టీ ఫోర్ వెంకటేష్ నాయుడు ఎవరెవరితో ఎక్కడున్నాడండి? విజయసాయి రెడ్డితో బాలాజీ గోవిందప్ప, బోనేటి చాణక్య అలియాస్ చందు అలియాస్ ప్రకాష్. ఈ వెంకటేష్ నాయుడు ఇంకా మిగతా ముగ్గురు వ్యక్తులు బాలాజీ గోవిందప్ప, విజయసాయి రెడ్డి, బోనేటి చాణక్య, వెంకటేష్ నాయుడు ఎక్కడున్నారు? జర్నలిస్ట్ కాలనీలో. దాన్ని లాటిట్యూడ్ లాంగిట్యూడ్ కూడా ఆరు ఆరు రెండు వేల ఇరవై మూడున చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఈ నలుగురు కలిసారా? వెంకటేష్ నాయుడికి, విజయసాయి రెడ్డికి, లేకపోతే గోవిందప్పకి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి మీరు అందరూ వెళ్ళి జర్నలిస్ట్ కాలనీలో మంచి కాఫీ తాగరమ్మని చెప్పారా? ఎందుకు గెలిచారు సార్? వెంకటేష్ నాయుడు అసలు మీ వాడే కానప్పుడు ఎందుకు